గ్రామీణ క్రీడాకారుల ప్రతిభ వెలికితీతే సీఎం కప్ లక్ష్యం. జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్. సూర్యాపేట, జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు, Sandesham Times. గ్రామీణ ప్రాంతాల్లో దాగి ఉన్న క్రీడాకారుల ప్రతిభను వెలికితీసి పల్లెల నుంచే ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం సీఎం కప్ రెండు వేల ఇరవై ఐదు క్రీడా పోటీలను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నదని జిల్లా కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవార్ అన్నారు. సూర్యాపేట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జిల్లా యువజన సేవలు, క్రీడల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సీఎం కప్ ర్యాలీని జిల్లా ఎస్పీ కె నరసింహతో కలిసి కలెక్టర్ క్రీడా టార్చ్ వెలిగించి జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి సంతోష్ బాబు చౌరస్తా మీదుగా సద్దల చెరువు వరకు కొనసాగింది. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో కలెక్టర్ మాట్లాడుతూ, సీఎం కప్ పోటీల ప్రధాన ఉద్దేశం గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిల వరకు క్రీడాకారులకు అవకాశాలు కల్పించడమేనన్నారు. సీఎం కప్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు నలభై నాలుగు క్రీడల్లో సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ కేటగిరీలలో నిర్వహించనున్నట్లు తెలిపారు. పోటీల షెడ్యూల్ ఇలా ఉంటుందని వెల్లడించారు. గ్రామ స్థాయి జనవరి పదిహేడు నుంచి ఇరవై రెండు వరకు, మండల స్థాయి జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు, నియోజకవర్గ స్థాయి ఫిబ్రవరి మూడు నుంచి ఏడు వరకు, జిల్లా స్థాయి ఫిబ్రవరి పది నుంచి పద్నాలుగు వరకు, రాష్ట్ర స్థాయి ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఆరు వరకు. జిల్లా యువజన సేవలు, క్రీడల శాఖ, విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, పంచాయతీరాజ్ శాఖలు సమన్వయంతో గ్రామాల్లో యువతకు అవగాహన కల్పించి అధిక సంఖ్యలో పాల్గొనేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. అర్హత కలిగిన యువత stag dot Telangana dot gov dot I N portal ద్వారా లేదా గూగుల్లో సీఎం కప్ అని సెర్చ్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని యువత తమ ప్రతిభను చాటుకుని బహుమతులు సాధించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఎస్పీ కె నరసింహ మాట్లాడుతూ, గ్రామీణ యువతలోని క్రీడా ప్రతిభను రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిల్లో గుర్తింపునిచ్చేందుకు సీఎం కప్ ఎంతో దోహదపడుతుందన్నారు. క్రీడలు శారీరకంగా, మానసికంగా దృఢత్వాన్ని పెంపొందిస్తాయని తెలిపారు. యువత చదువుతో పాటు ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాల్లోనూ రాణించాలని, తల్లిదండ్రులు పిల్లలను వారి ఆసక్తి ఉన్న రంగాల్లో ప్రోత్సహించాలని సూచించారు. సీఎం కప్లో పాల్గొని బహుమతులు సాధించి సూర్యాపేట జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో D Y S O Venkatareddy, D S P Prasannakumar, D L P O Narayanareddy, tahsildar Krishnaiah, M P D O Balakrishna, M E O Srinivas, వ్యాయామ ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.